నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
రెండవ రోజు కొనసాగుతున్న బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారి హౌస్ అరెస్ట్. హైదరాబాద్ బంజారాహిల్స్లోని తన నివాసంలో హౌస్ అరెస్ట్ చేసిన పోలీసులు. కామారెడ్డి పర్యటనకు ముందు బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారిని పోలీసులు గృహ నిర్బంధం చేయడం రేవంత్ రెడ్డి ప్రభుత్వ భయాన్ని బహిర్గతం చేస్తోంది. అరెస్టులతో నిర్బంధాలతో అడ్డుకోలేరు. ప్రశ్నించే గొంతుకను చూసి ఎందుకు ఇంత భయం?
ఎన్ని రోజులు చేస్తాము? రేపైనా మేము చేయాలి కదా, రేపైనా చేసుకోవాలి కదా. ఇప్పుడు మేము డెఫినెట్గా మాకు ఇప్పుడు కాన్స్టిట్యూన్సీ పోవాలా, బ్యాంక్ అక్కడికి వెళ్ళాలి కదా. మరి వెళ్ళకుండా ఎన్ని రోజులు ఆపుతారు? What is ఈ రోజైనా రేపైనా మేము వెళ్ళాలి కదా, వెళ్ళక వెళ్ళకుండా ఉన్నాం కదా.
sir ఒకరోజు కొంచెం కోఆపరేట్ చేయండి.
What is ఎన్ని రోజులు ఇట్లా? ఇది అన్ఫేర్ కదా. Just speak your concern, just మాట్లాడండి.
Good morning sir.
Good morning C I గారు, ఎన్ని రోజులు అండి ఇట్లా? ఎన్ని రోజులు ఇట్లా
Sir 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 ఈ ఒక్కరోజు
అంటే కాదు, ఇప్పుడు మాకు ఇప్పుడు కాన్స్టిట్యూన్సీ పోవాలా, ప్లస్ అది ఇవ్వాలి కాకుండా రేపైనా మేము వెళ్ళాలి కదా.
లేదు సార్, ఒక్క పూట
అంటే రేపైనా మాకు ఇబ్బంది కదా. ఇప్పుడు ఎట్లా చేస్తారు?
రేపు రేపు చేద్దాం
రేపైనా మేము వెళ్తాం కదా. You can't stop us for long, right?
లేదు సార్, ఒక్కరోజు
ఎందుకు రేపటికి ఈనాటికి ఏమవుతుంది?
లేదు సార్, రేపు వద్దు సార్. కొద్దిగా అక్కడ మిత్రులు కంట్రోల్ వచ్చే వరకు కొంచెం కొంచెం సార్, కొంచెం అది మా సార్
ఇప్పుడు అట్లా కాదండి, అది కంట్రోల్ కాదు. ఇప్పుడు నేనైనా ఇంకా వేరే వేరే ఎంపీ, ఇప్పుడు నేను వెళ్ళకుండా వేరే ఎంపీ సెట్ అనుకో, నాకు ఇబ్బంది కదా. వేరే వాళ్ళు వెళ్తారు. You can't stop us for long. One day is okay, one day is okay, but continuously two three days అంటే ఎట్లా?
లేదు, ఆపలేం sir. లేదు సార్, ఇది ఒక్కరోజు ఆగండి సార్, ఇది ఒక్కరోజు
రేపైనా మేము వెళ్ళాలి కదా, మేము వెళ్ళకుండా అయితే ఉంటాం కదా.
రేపు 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 రేపు
ఇప్పుడు మాకు కాన్స్టిట్యున్సీ వెళ్ళేది ఉన్నది, ఎక్కడ పోకుండా మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసి టూ టూ డేస్ చేస్తే ఎట్లా?
ఈ ఒక్క ఒక్కరోజు సార్, రేపు రేపు రేపు
ఇది అన్ఫేర్ అది, ఇది really unfair. We will go, can stop us.
sir వద్దు సార్, రేపు రేపు
నేను you to give some time, like at least ఒక టెన్ తర్వాత వెళ్తాము, టెన్ థర్టీ లెవెన్ వరకు వెళ్ళమంటే అట్లా ఆపండి, టెన్ థర్టీ వరకు ఆపండి. కానీ తర్వాత కూడా you can't stop us, right? Continuously తర్వాత నేను అక్కడ కామారెడ్డి పోయి రావాలి ఒకసారి.
మళ్ళీ ఎందుకు సార్, హైదరాబాద్ సిటీ వరకు తమరు మంచిగా పోవచ్చు. ఇక
కామారెడ్డి కామారెడ్డి వెళ్ళాలి. ఇప్పుడు వాళ్ళ నుంచి కూడా నాకు ప్రెజర్ ఉంటుంది కదా. ఇప్పుడు అక్కడ ఒక నా కొలీగ్ ఎమ్మెల్యే మీద అటాక్ అయ్యి నేను ఇప్పుడు వెళ్ళకుంటే బాగుండదు కదా.
ఏం సార్, కొద్దిగా సిచ్యువేషన్ కంట్రోల్ పడుతూ బాగుంటుంది సార్. అక్కడ ఎందుకంటే రిక్వెస్ట్ మాది ఏంటంటే మా సార్ మా
ఒకసారి ఒకసారి మాట్లాడండి, మాట్లాడేసి చెప్పండి ఏంటో ఒకసారి చెప్పండి నాకు.
చెప్పండి సార్, మాట్లాడు అలాగే
Just allow us, I mean ఇది అన్ఫేర్, జస్ట్ అలవ్ అస్. మీరు చెప్పండి, మీరు ఒకసారి మీరు డీజీపీ గారితో మాట్లాడతారా, మరి కమిషనర్ గారితో మాట్లాడతారా?
మాట్లాడు మాట్లాడు
మాట్లాడి మమ్మల్ని అలో చేయండి. అట్లా కాదు, ఇప్పుడు ఎంతమంది ఎమ్మెల్యేస్ ఆపుతారు? ఇప్పుడు ఇక్కడ ఆపుతారు, మేము వేరే ఎమ్మెల్యేస్ చెప్పేసి పంపిస్తాము.
సార్.
ఇప్పుడు వేరే మా ఎంపీస్ ఉన్నారు, వాళ్ళు వెళ్తారు. నన్ను ఒక్కరిని ఆపుతారు, ఎంతమంది ఆపుతారు? మీరు మొత్తం లీడర్స్ అందరూ ఆపలేరు కదా. మీరు ఇటు చేస్తే ఇంకా మేము దాన్ని ఇంకా సీరియస్గా తీసుకోవాల్సి వస్తుంది.
లేదు సార్, అది అందరినీ సార్ తమరు ఇంపార్టెంట్ సార్ మాకు.
అంటే వేరే వాళ్ళు కూడా వెళ్తుంటారు కదా, వేరే ఎమ్మెల్యేస్ ఉన్నారు, అందరు కూడా వెళ్ళాలి కదా. ఇప్పుడు వాళ్ళు వెళ్ళి నేను వెళ్ళకుండా కూడా బాగోదు కదా.
చూడండి సార్, కొంచెం మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ ఒక్క పూట ఆగండి సార్, రేపు నుంచి కొద్దిగా మాట్లాడు.
చూడండి ఒకసారి మాట్లాడి చెప్పండి నాకు.